హాయ్ హలో అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న ఈ మందార పువ్వు చూడండి, ఒక్క పువ్వే నా చేతి మొత్తం నిండిపోయింది. అంత పెద్దదిగా అయితే పూసింది పువ్వులు. ఇది మా మందార చెట్టు. ఈ చాలా మందార చెట్లు అయితే ఈ పువ్వులో సగమే పూస్తాయి, కానీ ఈ మందార చెట్టు మాత్రం మన చెయ్యి ఎంత వెడల్పు ఉందో అంత వెడల్పుగా అయితే పూలు అయితే పూస్తుంది. ఇంత పెద్ద పూలు చూస్తే నాకైతే మతిపోతుంది, ఇంత పెద్దగా ఎలా పూస్తుందిరా బాబు అని. నేను వాటర్ వేసి కూడా చాలా రోజులైతే అయింది, త్రీ ఫోర్ డేస్ అయితే అయింది. ఈరోజే వాటర్ వేయాలనుకొని తోటలోకి వచ్చేసాను. వస్తే ఇంత అందమైన పువ్వులైతే పూసింది. ఒక్కొక్క పువ్వు చాలా పెద్దదిగా అయితే ఉన్నాయి. ఇది నిన్న పూసిన పువ్వులు రెండు ఉన్నాయి. ప్రతిరోజు ఇలా పెద్ద పెద్ద పువ్వులు అయితే మన తోటలో పూస్తూనే ఉంటున్నాయి. మనం ముద్ద పువ్వులు మీకు నచ్చాయా ఫ్రెండ్స్? చూడండి, అందానికి అందం, కలరుకి కలరు, పెద్దదిగా ఉన్నాయి. మేము చదువుకునేటప్పుడు మా సార్ చెప్పేవాడు, మనం అన్నం తినే ప్లేట్ అంతా చామంతి పూలు కూడా పూస్తాయి, బం బంతి పూలు కూడా పూస్తాయి, అట్లా పెద్ద పెద్ద సైజులు కూడా ఉంటాయి అని చెప్పారు. అప్పుడు నిజమా అనిపించింది. కానీ ఈ పువ్వు చూస్తుంటే నాకు అనిపిస్తుంది ఇది నిజమే అని. ఎందుకంటే ఎంత పెద్దదిగా ఉందంటే అసలు చూడడానికి నా రెండు కళ్ళు సరిపోవట్లేవు. Okay friends, bye.